గౌతమిపుత్ర శాతకర్ణి సినిమాకి వచ్చిన రెస్పాన్స్ చూసి స్టన్ అయిపోయిన మెగాస్టార్ తాను కూడా చారిత్రక సినిమా చేయాలని ఫిక్స్ అయ్యారట. 151వ సినిమాగా ఉయ్యాలవాడ నరసింహారెడ్డి వంటి చారిత్రక నేపథ్యం ఉన్న సినిమా చేయాలని యోచనలో ఉన్నారట చిరు. అసలు 150వ సినిమాగా ఈ మూవీనే చేయాలని అనుకున్నారు చిరు. అయితే లాంగ్ గ్యాప్ తర్వాత ఇలాంటి ప్రయోగంతో వస్తే ప్రేక్షకులు ఎలా రిసీవ్ చేసుకుంటారో అనే భయంతో చిరు పట్టుబట్టి మాస్ ఎలిమెంట్స్ ఉన్న కమర్షియల్ ఫార్మాట్ ఉన్న ఖైదీ నెంబర్ 150ని ఎంచుకున్నారు. అయితే శాతకర్ణి సినిమాకి ప్రేక్షకులు బ్రహ్మరథం పడుతుండడంతో తాను కూడా ఇలాంటి చారిత్రక సినిమా చేయాలని భావిస్తున్నారట చిరు. అందుకే 150వ సినిమాగా చేయాలనుకున్న ఉయ్యాలవాడ నరసింహారెడ్డి కథని 151వ సినిమాగా చేయాలని ఫిక్స్ అయినట్టు ఇండస్ట్రీలో గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇక ఈ మూవీని కొణిదెల ప్రొడక్షన్ కంపెనీ బ్యానర్ మీద మళ్లీ చరణ్ నిర్మిస్తాడని టాక్ వినిపిస్తుంది.